రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
వాక్యంలోనికి వెళ్తున్నాం. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు కాబట్టి విశ్వాసంతో ఆయన ఏం నాతో ఏం మాట్లాడతాడనే ఉద్దేశం కలిగి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. కీర్తనల గ్రంథం 39వ కీర్తన 4 నుండి మనము 7 వచనాల వరకు చదువుకున్నాం. ప్రియులారా, దావీదు భక్తుడు ఈ కీర్తన రచించినట్లుగా మనం గ్రహించవచ్చు రాసిన విధానాన్ని బట్టి. ఎవరైనా అవసరతల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేయ విధంగా రాసినటువంటి కీర్తనల్లో ఇదొక కీర్తన అన్నమాట, దావీదు రచన. యెదూతూనుకు రాసినటువంటి కీర్తన అనేటువంటి మాట ఉంది. యెదూతూను అనగా అర్థము స్తుతి. ఎవరు యెదూతూను అంటే రెండు మాటలు మీకు చెప్తాను. దావీదు కాలంలోని మ్యూజిషియన్స్ ముగ్గురులో ఈయనొకడు. ముగ్గురు మెయిన్ మ్యూజిషియన్స్ ఉండేవాళ్ళు, సంగీతకారులు. ఆ సంగీత విద్వాంసుల్లో ఈయనొకడు యెదూతూను అనేటువంటిది. యెదూతూనుకు అసలు పేరు ఏతాను అని కూడా అన్నారు. యెదూతూను యొక్క కుటుంబీకులు అందరూ కూడా దేవాలయంలో క్వైర్ టీమ్ మెంబర్స్ అన్నమాట. యెదూతూను కుటుంబీకులు క్వైర్ టీమ్ మెంబర్స్. ఈ యెదూతూను కుమారుడే ఒబేదేదేము, అనగా దావీదు రాజ్యంలో ద్వారపాలకుడుగా పనిచేశాడు ఒబేదేదేము. దేవుని మందసం ఆయన ఇంట్లో ఉంది, అది కూడా మనం చదువుకున్నాం. పిల్లరా, ఎంత ఈ మాటలు స్టార్ట్ చేస్తూ చేస్తూ అక్కడేమని మాట్లాడుతున్నాడంటే మొదటి వచనం, నా నాలుకతో పాపము చేయకుండానట్లు. టంగ్ కంట్రోల్ గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఏం జరుగుతుంది? అలాగని మొత్తం దాని గురించి రాశాడా అంటే కాదు, మధ్యలో కొన్ని రిక్వెస్ట్లు చేస్తున్నాడు దావీదు. దేవునికి అభ్యర్థనలు తెలియచేస్తున్నాడు. దేని గురించి? అయ్యా, నా యొక్క లైఫ్ గురించి నాకు సరిగా పూర్తిగా తెలియదు, ఎప్పుడు చనిపోతానో తెలియదు అన్నట్లుగా. ఆలోచించండి పిల్లరా, 39వ కీర్తన 4 నుండి 7 వచనాలు చూస్తే జీవితం ఎంత స్వల్పమైనదో గ్రహించి ప్రార్థన చేస్తున్నాడు దావీదు. ఆ జీవితాన్ని గురించి దేవునికి అభ్యర్థన చేసుకుంటున్నాడు, మనవి చేసుకుంటున్నాడు. సో ఈ 4 నుంచి 7 వచనాలను బట్టి ఒక టాపిక్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను పిల్లరా. To topic of the message, request about longevity. Request about longevity, ఆయుష్కాలమును గురించిన అభ్యర్థనలు. ఈరోజు వాక్యం యొక్క అంశము ఆయుష్కాలమును గూర్చిన అభ్యర్థనలు.
అంటే జీవితము చాలా స్వల్పమైనది, దీన్ని గ్రహించాలి. ఎప్పుడైతే నా జీవితం చాలా స్వల్పమైనదని నేను గ్రహిస్తానో, భక్తిహీనుడి శ్రేయస్సు గురించి నేను ఇక మాట్లాడను. భక్తిహీనులు పొందుతున్న విజయాల గురించి నేను ఎక్కువగా దాని గురించి పట్టించుకోను. అంతేకాదు, నాకున్న సమయాన్ని నేను ఉపయోగించుకుంటాను తప్ప నాకు విరోధంగా ఉన్న వారి సంగతి గురించి పెద్దగా నేను మాట్లాడను. నా జీవితం స్వల్పమైనదని నేను గ్రహించాలి. అలాగే మీ జీవితం స్వల్పమైనదని మీరు గ్రహించాలి. దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్కాలం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మనుషులు ఇవ్వలేదండి. ఆయుష్కాలం అనేది ఆది సంభూతుడు అనుగ్రహించింది, ఇది గుర్తుంచుకోవాలి. మానవ జీవితం విలువలు కలిగినటువంటి జీవితం అని గుర్తించి మనం బ్రతకాలి. ప్రపంచంలో అనేక ఖండాల్లో, అనేక దేశాల్లో రకరకాల సంప్రదాయాలు, అనేక రకాల సంస్కృతులు ఉన్నాయి. బైబిల్ ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చదివితే ప్రతి ఒక్కటి కూడా మనకి పొసగుచ్చినట్లుగా అర్థమవుతూ ఉంటుంది పిల్లరా. ఆ మహోన్నతుని యొక్క మహాసృష్టిని చూసి మనము ఆయన్ని మహిమపరిస్తేనే మనం మనగలుగుతాం ఈ లోకంలో, లేకపోతే కష్టం. ఈ ఆయుష్కాలము ఏ పాటిదండి? ఈ ఆయుష్కాలమును గూర్చి అభ్యర్థన మనం చేయాలి పిల్లలు. కొందరు అంటారు కదా, అంతలోనే ఆవిరైపోయేది, గడ్డి పువ్వు లాంటిది, నీటి బుడగ లాంటిది, ఏ పాటిది ఈ జీవము, ఏ పాటిది? ఇక్కడ అంటున్నాడు, అయా నేను ఎప్పుడు చచ్చిపోతాను నాకు తెలియదు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఆలోచించండి పిల్లలు. అంతలోనే ఆవిరిపోయే జీవితం అండి ఇది. ఉపోద్ఘాతంలో ఒక వాక్యం మీకు చదివించాలనుకుంటున్నాను. Book of Job chapter 14 verse 5. యోబు గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. జోబ్ 14:5.
నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది. మించజాలని వయః పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
చూస్తున్నామండి, పరిమితమైన ఆయుష్కాలం మనకుందండి. ఓ నేను 100 ఏళ్ళు బతికేస్తాను, తిరుగులేదు, బీభత్సమైనటువంటి ఫుడ్ తీసుకుంటున్నా, బీభత్సమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనుకుంటే కుదరదు. పరిమితమైనటువంటి ఆయుష్కాలం మనకుందండి. భక్తుల ప్రార్థనలు బైబిల్లో ఉన్నాయి. అయితే మనం ఏ విధంగా ప్రార్థిస్తున్నాం? కొందరు అలా ప్రార్థన చేస్తారు, అయ్యా నన్ను దావీదు వలె ఆశీర్వదించు, లేకపోతే మరికొందరు నన్ను మోషే వలె దీవించు, లేకపోతే మరికొందరు అయ్యా నేను యోసేపులాగా ఉండేటట్లుగా చెయ్యి. తప్పేమీ కాదండి. ఇలా ప్రార్థన చేయటం తప్పేమీ కాదండి. ఫలానా భక్తుడి వలె దీవించు అంటున్నావు కరెక్టే, మరి ఆ ఫలానా భక్తుడి లక్షణాలు నీలో ఉన్నవా?
అలాంటి లక్షణాలు కలిగి జీవిస్తున్నావా? చెక్ చేసుకోండి. అలా జీవించినప్పుడు ఖచ్చితంగా అలాంటి భక్తుడు వలె నన్ను దీవించని ప్రార్థన చేయొచ్చు. లక్షణాలు లేకుండా నేను నన్ను అలా దీవించు అని ఎలా ప్రార్థించగలుగుతాం? అందుకనే దావీదు తన భక్తి యొక్క తన జీవితం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ దావీదు చేసేటువంటి ప్రార్థన అండి, చాలామంది ఇష్టపడని ప్రార్థన అది. చాలామంది ఇష్టపడరు. ఎందుకని? ఏమని ఇక్కడ చేసే ప్రార్థన ఏంటో తెలుసా? ఎవరైనా సరే మన పక్కన మోకరించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన పక్కనే మోకరించి, నేను ఎప్పుడు చచ్చిపోతానో ప్రభువా, నా సావు ఎలాగుంటుందో నాయనా, నేను ఎప్పుడు కళ్ళు మూసేస్తానో ప్రభువా అని ఎవరైనా ప్రార్థన చేస్తుంటే తప్పు పడతారు కొందరు. ఎందుకని? రే నోటమట శుభవచనాలు పలకాలి తప్ప శాపవచనాలు పలకూడదురా అంటారు. అంటే ఏమిటి? అశుభమైనటువంటి ప్రార్థన చేయొద్దు. కానీ దావీదు తన జీవితంలో కొంచెం ముందుకు వెళ్ళి తన భవిష్యత్తును గురించి ప్రార్థిస్తున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. మనం చదువుకున్న వాక్య భాగంలో 3 రిక్వెస్ట్స్ కనబడుతున్నాయండి. ఈ 4 నుండి 7 వచనాలు మనం చూస్తే పిల్లరా, 3 విన్నపాలు, 3 అభ్యర్థనలు మనం చూడగలుగుతున్నాం ఆయుష్కాలమును గురించి. చూద్దామా? Come to our text, book of Psalm 39 verse 4 నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా, నా అంతము ఎట్లుండునది నాకు తెలియచేయ్యా. Make me to know my end, make me to know my end, my end. నా అంతము ఎట్లుండునది నాకు తెలుపు. అంతం అంటే ఏంటంటే, జీవితంలో అంతం, ముగింపు అంటే ఏంటి తెలుసా? అది మరణమే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దేని గురించి ఆయన ప్రార్థిస్తున్నాడు, దేని గురించి రిక్వెస్ట్ చేస్తున్నాడంటే, first of all request about his death, మరణము గురించి అభ్యర్థన చేస్తున్నాడు. నా అంతము ఎట్లుండినది నాకు తెలుపు. దావీదండి గురి కలిగిన ప్రార్థనాపరుడండి. గురి లేకుండా లేదండి. కొంతమందికి గురి ఉండదు, బరి ఉండదు. గురి బరి లేని వారికి ఊరే సరి. దావీదు గురి కలిగిన ప్రార్థనాపరుడు అంటే ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు దావీదు. సంకల్పం అండి. సంకల్పం లేకపోతే నీకు సంతోషము, సంతృప్తి, సమాధానం ఎలా ఇస్తాడు దేవుడు?
దేవుడు ప్రతి మానవుణ్ణి ఒక సంకల్పంతో సృష్టించాడు, సృష్టిస్తున్నాడు, సృష్టించబోతున్నాడు. ప్రతి మానవుణ్ణి ఒక సంకల్పంతో సృష్టిస్తున్నాడు. అయితే దుఃఖకరమైన విషయం ఏమిటో చెప్పనా అండి? మానవుడు ఆ సంకల్పాన్ని నెరవేర్చకుండానే తనువు చాలిచ్చేస్తున్నాడు. బాధ కదా, చాలా బాధ కదా. ఏ సంకల్పంతో నీవు భూమి మీదకి వచ్చావో దాన్ని గుర్తించకుండా, దాన్ని నెరవేర్చకుండానే సూసైడ్ అంటూ విచిత్రమైనటువంటి పనులన్నీ చేసి తనువు చాలిస్తున్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, నా అంతము ఎట్లుండునది నాకు తెలుపుము. ఫస్ట్ రిక్వెస్ట్ దేని గురించి అంటే అబౌట్ his death. Death, అతని మరణం గురించి. నీకు సంకల్పం ఉన్నదా? ఒక గురి కలిగి జీవిస్తున్నావా? సంకల్పం లేకుండా ఏమి ఆ జీవితము? దావీదు గురి కలిగి సంకల్పంతో జీవించాడు. చూద్దామా? Acts of Apostles chapter 13 verse 36. అపొస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 36వ వచనం చదువుకుందాం.
దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి.
యా చాలు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేశాడు. తన జనరేషన్లో ఎంతమంది ఉన్నారో వారికి సేవ చేశాడు. ఎలాగో దేవుని సంకల్పము చొప్పున. David was a great prophet and poet also. గొప్ప ప్రవక్త అండి దావీదు, కవి, ఎన్నో కీర్తనలు రచించాడు. మన బైబిల్లో ప్రింట్ అయినవి 70 పైన కీర్తనలు ఆయన రచించినవి ఉన్నాయి. గొప్ప ప్రవక్త, కవి ఆయన. ఇతడు వ్రాసిన కీర్తనలో పరిశుద్ధాత్మ మూలముగా క్రీస్తుని గూర్చిన అనేక సంగతులు ముందుగానే తెలియపరిచాడు. నువ్వు దేవుని సంకల్పాన్ని నెరవేరుస్తున్నావా? లేదా నీ సంకల్పమే దేవుని సంకల్పమని ఇతరుల నెత్తి మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నావా? తన తరము వారికి సేవ చేశాడు. నీ యొక్క మరణము వచ్చే లోపు నువ్వు దేవుని సంకల్పాన్ని గుర్తించాలి, దాన్ని నెరవేర్చాలి కూడా. రిక్వెస్ట్ కనబడుతుంది పిల్లరా. దేవుని సంకల్పము చొప్పున సేవ చేశాడు. సమాజంలోని వారికి దావీదు ఒక మాదిరిగా కనపడుతున్నాడు. What about your life? నీ జీవితం గురించి ఏమిటి? సంకల్పము చొప్పున ఆలోచించండి. ఈ ఆయుష్కాలములో నా అంతము ఎట్లుండునది నాకు తెలుపుము అని ప్రార్థిస్తున్నాడు దావీదు.
ప్రియులారా, మనం ఏమవుతామో, మన మరణం ఎలా ఉంటుందో కూడా మనకి తెలీదు. నేను భయపెట్టడానికి మీకు ఈ మాటలు చెప్పట్లేదు. మనం ఎలా చనిపోతామో, ఎప్పుడు చనిపోతామో, ఎక్కడ చనిపోతామో, ఏ విధంగా మరణిస్తామో, చావు మనకి ఎలా వస్తుందో మనకి తెలియదు. దావీదు రిక్వెస్ట్ చేస్తున్నాడు, అయ్యా నా అంతం ఎట్లుండనిది నాకు తెలుపుము. అలా ప్రార్థించటానికి గల కారణం ఏమిటంటే, దేవుడు తెలియజేయడానికి కూడా కారణం ఏమిటంటే పిల్లరా, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేశాడు. దేవుని సంకల్పము చొప్పున సేవ చేశాడు. పిల్లరా ఆలోచించండి. సో మొదటి రిక్వెస్ట్ దేని గురించి అంటే, మొదటి అభ్యర్థన మరణము గురించి, రిక్వెస్ట్ అబౌట్ his death. రెండో విషయం చెప్తాను. Come to our text book of Psalm 39 verse 4. 39వ కీర్తన 4వ వచనం మరలా చదువుతున్నాను. నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా దినముల ప్రమాణం, make me to know the measure of my days. Make me to know the measure of my days. నా దినముల ప్రమాణము ఎంతో నాకు తెలియదు. సో సెకండ్ రిక్వెస్ట్ ఏంటో తెలుసా అండి? About his days. Days, అతని దినముల గురించి. అంటే మరణానికి ముందు ఎన్ని దినములో, నా దినముల ప్రమాణం, ఎన్ని దినములు జీవిస్తాను, ఈ ఆయుష్కాలములో ఇంకా నాకు ఎన్ని రోజులుందో. ఒక సీరియస్ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్స్ చెక్ చేసి నాకు చెప్తారు, ఇతని రోజులు మనిషేనమ్మా, ఇంటికి తీసుకెళ్ళి పెట్టేసుకోండి, మహా ఉంటే ఒక వారం లేకపోతే 10 రోజులు మీ తీసుకెళ్ళిపోవచ్చు. రోజులు. దావీదు ప్రార్థన ఆలోచిస్తున్నారా? నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. సెకండ్ రిక్వెస్ట్ ఏంటంటే అబౌట్ his death days, దినముల ప్రమాణము. దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడే లోకంలో మనం సరిగా ప్రకాశించాలి, అనేక మందికి మనము వెలుగునివ్వాలి. మన దినములు కొద్దిగా ఉన్నవి, ఇది గుర్తించు. ఈరోజు ఏమవుతామో మనకి తెలియదు. చాలామంది మనుషులు పాపములో నిద్రపోతూనే ఉన్నారు. ఆ నిద్రపోతూ మరణ స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారి మీద మన వెలుగు ప్రకాశించాలి. మన దినములు ఉన్నప్పుడే, మనం ఆయుష్కాలము కలిగి ఉన్నప్పుడే. దావీదు ప్రార్థన చూసి మనం ఏమి నేర్చుకుంటున్నాం? చాలామంది మనుష్యులు పాపములోనే నిద్రపోతూ ఉన్నారండి, మరణించిన స్థితిలోనే ఉన్నారు. మన ద్వారా దేవుని వెలుగు వారి మీద ప్రకాశించేలా నడుచుకుంటున్నామా?
మన ఆయువు ఎంత అల్పమైంది పిల్లలు, ఆలోచించండి. నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నాకు ఇంకెన్ని రోజులుందో. కొన్ని మరణకరమైన వ్యాధులు ఉన్నాయండి. పలానా టైంకి వీళ్ళు అయిపోతారు అని చెప్పేస్తారు డాక్టర్స్. ఇన్ని సంవత్సరాలే, ఇన్ని నెలలే, ఇన్ని రోజులే. కానీ దేవుడు అసాధ్యాన్ని సుసాధ్యము చేయగలడు ఆయన. Praise the lord. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, నా దినములు ప్రమాణము నాకు తెలుపు. ఎన్ని రోజులుందో తెలియదయ్యా, నాకు తెలియచేయి. Book of Ephesians chapter 5 verse 15 to 17. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 17 వరకు చదువుకుందాం.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
కనుక చూస్తుంది
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
కాక చాలామంది అజ్ఞానులుగా ఉన్నారు, భ్రష్ట లోకములో జీవిస్తున్నారు. అలాంటి భ్రష్ట లోకములో ఎలా జీవించాలో ఎరిగేటువంటి జ్ఞానం మనకు ఉండాలి. దైవ జ్ఞానం ఇప్పుడైతే మనకు అందుబాటులో ఉందండి. జ్ఞానం అందుబాటులో ఉన్నప్పుడే దాన్ని సొంతం చేసుకోవాలి. కారణం, డేస్ are evil, దినములు చెడ్డవి. పిల్లరా, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో అంటారు కదా. ప్రాణముండగానే ప్రభువుని నమ్ముకో. భ్రష్టలోకములో జీవిస్తున్నాం. లోక స్థితిని ఎరిగే జ్ఞానము నీకుండాలి. దైవ జ్ఞానం అయితే ఇప్పుడైతే మనకు అందుబాటులో ఉంది. తెలుసుకుంటున్నావా? వేద గ్రంథమైనటువంటి బైబిల్లోంచి నేను నీకు బోధిస్తూ ఉండగా అర్థం చేసుకోండి. సంపద పోతే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే సంపాదించుకోలేమండి. సంపద ఏముందండి, సమయం ఇంపార్టెంట్. ట్రెజర్ పోతే మళ్ళీ సంపాదించు, టైం పోతే మరలా రాదు. నేను సంపద ప్రాముఖ్యం కాదని నేను చెప్పట్లేదు, కానీ సంపద పోయినంత మాత్రాన కొంచెం మాట్లాగే సౌండ్ అలాగే ఉంచు. సంపద ఉన్నంత మాత్రాన పోతే బాధపడొద్దు, కానీ సమయం పోతే మాత్రం చాలా బాధపడాలి. సమయం ఇంపార్టెంట్ అండి. దినములు చెడ్డవి, దినములు చెడ్డవి.
ఒకసారి ధీరుభాయ్ అంబానీ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు అతని కుమారులిద్దరూ ముఖేష్ అంబానీ అండ్ అనిల్ అంబానీ గారు ఇద్దరూ కూడా డాక్టర్స్ని రిక్వెస్ట్ చేశారు. తన తండ్రి అన్కాన్షియస్గా ఉన్నప్పుడు, ఐసీయూలో ఉన్నప్పుడు వరల్డ్ ఫేమస్ డాక్టర్స్ అందరినీ కూడా తీసుకొచ్చారు, వైద్యం చేస్తున్నారు. కుమారులిద్దరూ అడిగారట, డియర్ డాక్టర్స్, మా తండ్రిని అరగంట బ్రతికించండి, మా తండ్రితో మమ్మల్ని అరగంట మాట్లాడించండి చాలు, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తామన్నారట. అరగంట బ్రతికిస్తే చాలు. ట్రీట్మెంట్ చేశారు, బట్ నో యూస్. చూస్తున్నారు ఈ మాట, చనిపోయాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, డాక్టర్స్ కూడా చేతులెత్తేశారు. దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. ఎంత నీవు సంపాదించినా దినములు గుర్తించు. దైవ జ్ఞానము లేకుండా ఎంత సంపాదించినా కూడా వ్యర్థమే. ఎంత సంపాదించినా వ్యర్థమే. దైవ జ్ఞానం అవసరమండి. ఫూలిష్గా బ్రతుకుతున్నావా? ఆయుష్కాలాన్ని వ్యర్థం చేయొద్దు. అందుకే భక్తుడు అంటున్నాడు, నా దినముల ప్రమాణము నాకెంతయింది తెలుపయ్యా. బైబిల్లో మహాజ్ఞాని అని పిలిపించుకున్న భక్తి ఉన్నాడు సాల్మన్. సొలొమోన్ జీవితాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే చూద్దామా ఒకసారి. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు. Book of Ecclesiastes 2nd chapter 9 to 11. Ecclesiastes 2nd chapter 9 to 11. ప్రసంగి 2:9 నుంచి 11 చదువుకుందాం.
నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు.
బా
నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు.
అన్నీ అనుభవించాడా?
మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏది అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు.
వా
ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. అప్పుడు నేను చేసిన పనులను వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా
లాస్ట్లో అన్నీ లెక్క చూసుకోగా
అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను లగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనది ఏదియూ లేనట్టు నాకు కనపడెను.
చూస్తున్నారా ఎంత యథార్థంగా పలికాడో సొలొమోను ఈ మాటలు. ఈ మాటలు ఇంత యథార్థంగా పలకగడిన వాడితను ఒక్కడేనండి. సొలొమోను తనకి ఏది కావాలంటే అది సమకూర్చుకోగల స్థితిలో ఉన్నాడు.
తను కోరింది వచ్చి వాకిట్లో వాలాలి. అంత లగ్జరీ, అంత మహాజ్ఞాని అని పిలిపించుకున్నాడు పిల్లల. దేన్ని వదలలేదు. అన్ని విషయ వాంఛల్లో, అన్ని భోగ లాలసతలతో కూడా తేలియాడాడు. భోగం ఏది కావాలంటే అది. తాను చేసిన దాని అంతటిని బట్టి కూడా సొలొమోనుకి కొంతకాలము కొంత తృప్తి కలిగింది. కానీ ఒకసారి తన లైఫ్ స్పాన్ అంతా లెక్క చూసుకుంటేటప్పటికీ ఇదంతా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అన్నాడు. అన్నీ కోల్పోయినా నువ్వు క్రీస్తుని సంపాదించుకుంటే పిల్లరా, నష్టపోయిన దానికంటే నువ్వు ఎక్కువ సంపాదించినట్లే. ఇది అర్థం చేసుకుంటే నీకు ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. పౌలు అన్నాడు, అవన్నీ కూడా వదిలేశాను, నేను క్రీస్తుని సంపాదించుకున్నాను. పౌలు పేరు చెప్పగానే ఏం జ్ఞాపకానికి వస్తాయి తెలుసా? నీతి, భక్తి, ప్రేమ, విశ్వాసము, ఓర్పు, సాత్వికము, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి పౌలు పేరు చెప్పగానే. ఎందుకని? క్రీస్తుని సంపాదించుకుంటే ఇవన్నీ కూడా వస్తాయి. జ్ఞాపకానికి రావాలి. ఒక భక్తుని తలుచుకుంటే పలానా క్వాలిటీస్ జ్ఞాపకం రావాలి. నిన్ను జ్ఞాపకం చేసుకుంటే ఎవరికన్నా ఏం జ్ఞాపకం వస్తుంది? నీ పేరు గుర్తు చేయగానే కొందరికి ఏం జ్ఞాపకం వస్తుంది? నీ పేరు ఎత్తగానే ఆవిడ, ఆమె, అతన, ఆహా, ఏం జ్ఞాపకం వస్తున్నాయి? ఆలోచించు. నువ్వు ఎవరికి రోల్ మోడల్గా ఉన్నావు? దావీదన్నాడు, నా దినముల ప్రమాణము ఎంతైనది తెలుపుము. మూడో విషయం చెప్తాను. Come to our text book of Psalm 39 verse 4. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొన కోరుచున్నాను. 5వ వచనం కూడా, నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. నా ఆయువు ఎంత అల్పమైనదో. కనపడటానికి టిప్పుటాపుగా బ్రహ్మాండంగా కనపడొచ్చాయా, కానీ ఎంత అల్పమైనదో, ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. అంటే ఏంటి? బలంగా ఉండొచ్చు కానీ బలహీనతలు చాలా ఉన్నాయని అర్థం అన్నమాట. ముందు డెత్ గురించి మాట్లాడుతున్నాడు, ఎప్పుడు చనిపోతాం తెలియదు. తర్వాత ఆ చనిపోయే లోపు ఉన్నటువంటి రోజులు ప్రమాణం గురించి మాట్లాడాడు, డేస్. ఆ రోజుల్లో నేను ఎలా జీవిస్తానో, నా బలహీనతలేంటో తెలియదని అభ్యర్థన చేస్తున్నాడు. సో థర్డ్ రిక్వెస్ట్ ఏమిటంటే, request about his debility, about his debility, బలహీనత గురించి అభ్యర్థన చేస్తున్నాడు.
డెబిలిటీ అండి. ఇక్కడ అంటున్నాడు, make me to know how frail I am, how frail I am. ఎంత అల్పమైందయ్యా ఆయుష్కాలం. బలహీనతలు జీవితకాలంలో ఏదో బలహీనతలు వెంటాడుతూనే ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉందండి. Different type of debilities. ఆలోచించండి. బలహీనతను గురించి అనేక రకాలుగా మాట్లాడతారు. ఈ సందర్భంలో కూడా నేను పౌలునే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఒక 2 Corinthians 12th chapter 9th and 10th verses చదువుకుందాం. కొరింథీయులకు రాసిన 12వ పత్రిక, 2వ పత్రిక 12వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకుందాం. డెబిలిటీ గురించి అక్కడ పౌలు మాట్లాడుతున్న మాట, దేవుడిచ్చిన అతనికి ఇస్తున్న ఆన్సర్ చూద్దాం.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
చాలు. చూస్తున్నారా?
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములను నేను సంతోషించుచున్నాను.
యా, thank వా, ఆమేన్, హల్లెలూయా. చూడండి పిల్లరా, పౌలుకి చాలా బలహీనతలు ఉన్నాయి. కంటి నుండి నీరు కారుతుంది, ఇంకా రకరకాల బలహీనతలు ఉన్నాయి పౌలుకి. వాక్యం చెప్పడం మొదలు పెడితే కళ్ళమట నీళ్లు కారణం ఆగిపోతుంది, విచిత్రం. అందుకే ఎక్కువసేపు ప్రసంగించటానికి ఇష్టపడుతూ ఉండేవాడు పౌలు. ఎన్నో బలహీనతలున్నాయి. ప్రభువుని అడిగాడు, రిక్వెస్ట్ చేశాడు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలు, my grace is sufficient for you. ఇక అది గుర్తించినటువంటి పౌలు అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడను. ఇక్కడ దావీదు వలె పౌలు అడిగాడు, కానీ దేవుడు జవాబిచ్చాడు. ఇప్పుడు ఆలోచించండి, పౌలు అడిగిందాన్ని దేవుడు ఇవ్వలేదు. నాకు ఈ ముళ్ళు తీసేయి, నాకు బలహీనత తీసేయి అనలేదు, దేవుడు ఇవ్వలేదు. అంతకంటే శ్రేష్టమైన దాన్ని ఇచ్చాడండి దేవుడు. Praise the Lord. అంతకంటే శ్రేష్టమైన దాన్ని ఇచ్చాడు. అంటే తన బలంపై ఆధారపడలేదు, కానీ బలహీనతపైనే ఆధారపడ్డాడు. అంటే ఏమిటి? దేవుని బలంపై ఆధారపడ్డాడు. హల్లెలూయా. నీ బలాన్ని నువ్వు నమ్ముకుంటే మునిగిపోతావేమో, నీ బలహీనతను చూస్తే కుంగిపోతావేమో. బలహీనతలలో దేవుడిచ్చే బలం మీద నువ్వు ఆధారపడాలి. ఎస్, నీ బలహీనత నీ ఎదుగుదలకు అడ్డుబండ కాకూడదు. నీ బలహీనతను గురించి దేవునికి అభ్యర్థన చెయ్యి, విజ్ఞాపన చెయ్యి. ఆ బలహీనతల్లో నుండి దేవుడు నిన్ను బలపరుస్తాడు.
దేవునికి అసాధ్యమైంది ఏదండి? ఎన్ని కష్టాలు అనుభవించాడు, ఎన్ని ఉపద్రవాలు, ఓడ ప్రయాణాలు కానివ్వండి, రహదారి ప్రయాణాలు కానివ్వండి, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అన్ని ఉపద్రవాలు ఉన్నప్పుడు ఎన్నో తట్టుకున్నా సరే ఆత్మీయ బలంలో మాత్రం ఇంచి కూడా తగ్గలేదండి. హల్లెలూయా. అంత ఆత్మీయ బలాన్ని పొందుకున్నాడు. దేవుని బలాన్ని రుచి చూసిన వారండి ఈ లోక ఆశల కోసం వెంబడించరండి ఎప్పుడు కూడాను. ఈ శరీర బలహీనతలను ఎత్తి చూపించరండి. దేవుని బలాన్ని అనుభవిస్తున్న వారు శారీరక రుగ్మతలను చూసి కృంగిపోరు. పౌలు అన్నాడు, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడను. ఎవరిని బట్టి? నా దేవుణ్ణి బట్టి.